హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది village life with Sailaja vlogs. చూడండి, ఇది మా ఇంటి దగ్గర ఉండేది మామిడి మాను అనమాట.
మనం తినేదైతే బాగా తీయగా ఉంది.
ఈసారి అయితే చాలా కొద్దిగానే కాయలు నిలిచినాయి. ఎందుకంటే ఈ మధ్య చాలా కుప్పలు కుప్పలుగా కాయలు అయితే రాలిపోయినాయి.
చాలా ఎత్తి
అదేం ప్రాబ్లం అనేది తెలీదు. చూడండి, ఈ సైజు కాయలు కూడా రాలిపోయినాయి అనమాట. మేమైతే నూకేసేస్తాంటిమి డైలీ. ఇవి ఇప్పుడు ఈరోజు ఒక కాయ తినాలనిపించింది అనమాట.
ఈడకాయ.
అందుకనే నేను వచ్చినాను మాను కిందకి కాయ కోసుకొని తిందాము అని. అలాగే ఒక వీడియో కూడా చేయొచ్చు అనేసి. చూడండి, ఇలా గుత్తులు గుత్తులు కాసినాయి.
అట్లా అవసరం లేదు.
ఇంకా ఈసారి తక్కువగా కాసింది, ముందుసారి అయితే చాలా కాసిండేది.
హైలై.
అంటే కాయ అంత రాలిందనమాట. నేనైతే ఒక కాయ ఎగిరి లాగి పెరుక్కున్నాను అనమాట. ఎందుకంటే మా బాబు ఆ కాయే కావాలన్నాడు, అందుకని అది అందకపోయినా ఎగిరి లాగి పెరుక్కున్నాను.
ఒకటే
ఇంకొక కాయ పెరుకుదాం అనుకుంటున్నాను, కానీ ఫస్ట్ ఈ కాయ తినేసి మళ్ళీ పెరుకుదాంలే అనుకుంటున్నాను.
ఇది అందదు. వద్దు.
ఈ కాయ చూసినాను కదా, అది మళ్ళీ పెరుకుదాంలే అనేసి.
కూర్చొని తిందాం
చూడండి, మానంతా ఇటు సైడ్ బయటకు వచ్చింది. బయట ఇది మానైతే చాలా పెద్దగా ఉంది. ఇది మాకు ఎండాకాలమైనా ఏ కాలమైనా మేము ఇక్కడే మాను కిందే ఎక్కువ పని లేనప్పుడు ఇంట్లో బయట వచ్చి ఇక్కడ మాను కింద కూర్చుంటాము. ఆవులను కూడా ఇక్కడే కట్టేసినాం అనమాట. చూడండి, నేను ఉప్పు కారం వేసుకొని వచ్చినాను ఆల్రెడీ. ఇది జీడు ఉంటుందిలే అనుకొని మధ్యలో కట్ చేయబోయాను, కానీ అది బలిచిందనమాట, వాట్ అయిపోయింది.
ఇంట్లో.
అందుకే మళ్ళీ కొంచెం కొంచెమే కోస్తున్నాను. ఇది ఆల్రెడీ కొంచెం పాకానికి వస్తుంది, ఎల్లో కలర్ వచ్చింది చూడండి. అందుకే ఇది వాటు కూడా బలిచిందనమాట. ఇది వెతికి పెరికినాం కాబట్టి ఇది వాట్ అయింది. కొన్ని కాయలు అయితే మధ్యలో మళ్ళీ సెకండ్ ఇంకోసారి పెరికిన కాయ కోసినప్పుడైతే అది ఇంకా జీడు బలిచిండలేదు. ఇదైతే చాలా పుల్లగా ఉంటాయి, అయినా కూడా ఉప్పు కారం వేసుకొని తింటే పర్లేదు, బాగుంటాయి, తినచ్చు. అలాగే చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు వచ్చి చిత్రాన్నంకి కానీ చట్నీలకు కానీ పెరికియండి అంటే పెరికిస్తుంటాము. మా ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఎన్ని కావాలంటే అన్ని పెరుక్కొని పోతుంటారు. మేమైతే ఈ కాయల్ని ఎప్పుడు అమ్మము, తెలిసిన వాళ్ళకి బంధువులకి వాళ్ళకి వీళ్ళకి మాగినప్పుడు అందరికీ ఇచ్చేస్తామన్నమాట. ఎప్పుడు కూడా ఒక కాయ కూడా అమ్మము. చూడండి, ఇంకా లోపల నుంచి చూస్తే కాంపౌండ్ లోపల నుంచి మాను ఇలా పెద్దగా కనిపిస్తుంది. మళ్ళీ ఇంకొక కాయ పెరికినాను అనమాట, ఎందుకంటే చిన్నోడు కావాలన్నాడు ఇంకొక కాయ, అందుకే వాని కోసం పెరికినాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూసి నాకు కూడా సపోర్ట్ చేయండి. రెండో కాయ కూడా కోసేసి రెండో కాయ కూడా తింటున్నాం అనమాట. అలాగే నా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుకు వెళ్తుంది. చూడండి, అంత ఎల్లో కలర్ వచ్చేసింది అనమాట కాయి. తినే కూడా పర్లేదు, అంత పుల్లగా లేదు, బాగానే ఉంది. చూడండి, కాయలు కనిపిస్తున్నాయి కదా, చిన్నపిల్లలకు కూడా అందుతాయి. కిందికి వేలబడ్డాయి అనమాట. ఇంకా మేము కొమ్మలు కొట్టేసినాం, లేకుంటే ఇంకా కిందికి భూమికి ఆనుకొని ఉండేది. నా వీడియో ఎలా ఉందో లైక్ చేసి కామెంట్.